మింగలేక కక్కలేక అన్నట్టుంది Venkaiah Naidu పరిస్థితి. bjp అధ్యక్షుడిగా కూడా పనిచేసిన Venkaiah ను ఇప్పుడు ఉపరాష్ట్రపతి పదవిలో కూర్చోబెడుతోంది bjp. కానీ అది ఆయనకు ఇష్టం లేదు. కేవలం modi చెప్పిన కారణంగా తప్పని తద్దినంలా ఆ సీటులో కూర్చోవడానికి బిక్కముఖంతో ఓకే చెప్పిన పరిస్థితి. నేరుగా ఎన్నికల్లో ఏనాడూ విజయం సాధించని ఆయన పరోక్షంగానే అన్ని పదవులు అధిరోహిస్తూ వస్తున్నారు. తాజాగా ఉపరాష్ట్రపతి హోదా కూడా అంతే. అయితే అసలు modi Venkaiah ను Vice president గా సెలెక్ట్ చేయడానికి కారణం రాజకీయ వ్యూహమే. ఇప్పటికే పార్టీలో భీష్ముడిగా పేరున్న అద్వానీని చక్కగా పక్కన పెట్టగలిగారు modi. ఆయన వర్గం వాళ్లను ఒక్కొక్కళ్లను తొక్కిపడుతూ rss నేపథ్యంతో ఉన్న లీడర్లతో కొత్త కోటరీ సిద్ధం చేస్తున్నారు modi. ఈ క్రమంలోనే అద్వానీ అనుచరులను కీలక పాత్రలకు దూరం చేస్తున్నారు. సుష్మా స్వరాజ్ లాంటి వాళ్ల కోరలను ఎప్పుడో పీకేసిన modi కాస్త నోరున్న Venkaiah కు చెక్ పెట్టేందుకే ఉపరాష్ట్రపతి హోదా కట్టబెట్టారు. Venkaiah సైడ్ అయితే ఆ స్థానంలో కీలక నేతగా rss భావజాలమున్న ram madhav తెరపైకి వస్తారు. అలాంటి వారితో 2019 నాటికి కొత్త టీంను తయారు చేసే పనిలో పడ్డారు modi. విచిత్రం ఏమిటంటే Venkaiah ఉపరాష్ట్రపతిగా కంటే కేంద్ర మంత్రిగా ఉంటేనే ఏపీకి న్యాయం జరుగుతుందన్న టీడీపీ నుంచే మొదటి సంతకం తీసుకున్నారు bjp నేతలు. అది కూడా అభ్యర్థి పేరు అందులో ప్రస్తావించకుండా అనే టాక్ నడుస్తుంది. పాపం Venkaiah రాజ్యాంగబద్ధ పదవి వచ్చినందుకు ఆనందపడాలా, కీ పాలిటిక్స్ దూరం అవుతున్నందుకు ఏడవాలో తెలియని పరిస్థితి దాపురించింది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. అలాగే లైఫ్ టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి.